విశాఖ జిల్లా పెందుర్తి మండలం సత్తివానిపాలెం సత్తమ్మ తల్లి రెండవ వార్షికోత్సవ సంబరాలు. సత్తివానిపాలెంలో స్వయంభుగా వెలిసిన సత్తమ్మ తల్లి గత కొన్ని శతాబ్దాలుగా పిలిస్తే పలికే అమ్మవారిగా.
విశాఖ జిల్లా పెందుర్తి మండలం సత్తివానిపాలెం సత్తమ్మ తల్లి రెండవ వార్షికోత్సవ సంబరాలు. సతివనిపాలెంలో స్వయంభూగా వెలిసిన సత్తెమ్మ తల్లి గత కొన్ని దశాబ్దాలుగా పిలిస్తే పలికే అమ్మవారిగా, కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా, చుట్టుపక్కల గల గ్రామాల ప్రజలకు దేవతగా మ్రొక్కులను అందుకుంటూ గతేడాది బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించగా నేటికి రెండవ వార్షికోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. అమ్మవారి కలశ పూజలు, అభిషేకాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. అనంతరం 8,000 మందికి అన్న సంతర్పణము చేశారు. మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, సత్తెమ్మ తల్లి ఊరేగింపు మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఐపీఎస్, 70వ వార్డ్ కార్పొరేటర్ ఉరుకూటి చందు, తిప్పల నాగిరెడ్డి, గండి బాబ్జీ, ఆలయ ధర్మకర్త కుంచబాబు, సహాయ సహకారాలు అందించిన వారు ఒమ్మి అప్పలరాజు, ఒమ్మి నాయుడు, సరగం సూరిబాబు మొదలగు వారు పాల్గొన్నారు.
రేపటి పౌరులు. ఈరోజు మనం చూస్తున్నాం, కొందరు డ్రగ్స్కి బానిసై మందు త్రాగి జీవితం పాడు చేస్తున్నారు. యువత గుర్తు పెట్టుకోవాలి, ఒకవైపు మంచి కెరియర్ కోసం బాగా కష్టపడాలి, చదవాలి, ఎగ్జామ్ రాయాలి, ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ సాధించాలి. మీ ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, తల్లిదండ్రులను, అక్క చెల్లెల్ని, అన్న తమ్ముల్ని, కుటుంబ సభ్యుల్ని బాగా చూసుకోవాలి. పెళ్ళి అయిపోయినాక మీ పిల్లం, మీ పిల్లల్ని బాగా చూసుకోవాలి. మరోవైపు ఏ గ్రామంలో మీరు పుట్టి పెరిగారండి, ఆ గ్రామంలో 10 మంది కోసం ఏదో ఒకటి మంచి పని చేయండి. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి మంచి పని చేయండి. గ్రామంలో మిమ్మల్ని చూసి 10 మంది నేర్చుకొని మిమ్మల్ని రోల్ మోడల్గా పెట్టుకొని గ్రామంలో అందరూ మంచి ఉద్యోగం సాధించాలి, మంచి స్థాయికి ఎదగాలి. మీ సత్యవాణి.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఉమ్మి నాయుడు, మాది సత్యవానపాలెం గ్రామం. ఎన్నో తరాల నుంచి, అంటే తరం అంటే ఎన్ని సంవత్సరాలు మనం అంతు చేయలేం, ఎందుకంటే ఎన్ని తరాల నుంచో మరి ఈ సత్యవానపాలెం గ్రామంలో, సత్యవానపాలెం గ్రామం పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా వెలిసినటువంటి ఈ శక్తమ్మ తల్లి ఈ సత్యవానపాలెం గ్రామంలో వెలసడం జరిగింది. మా తరం అంటే ఎన్నో తరం అయితే గ్యారంటీ చెప్పలేదు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ అమ్మవారు అంటే ఈ సుమారుగా అనేది మనం దానికి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారు.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి అనేది చెప్పండి. తరాలు ఎవరికన్నా వందల సంవత్సరాలు అయ్యింది.
మా పూర్వీకుల నుంచి ఈ అమ్మవారు అంటే మధ్యాహ్నం 12 గంటలు కానీ అమ్మవారి గుడికి కానీ వస్తే అమ్మవారు పడిపోతుంది, అమ్మవారు వచ్చేస్తుందని భయం ఆందోళనతో చాలామంది భయపడేవారు. ఈ చుట్టుపక్కల పరిశ్రమలో ఎవరు వచ్చేవారు కాదు. ఎప్పుడైనా వస్తే ప్రతి ఆదివారం ఈ మహా
ఉంటున్నాను. గత 20 సంవత్సరాల కిందట ఇక్కడ స్థలం అనేది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇల్లు నిర్మాణంలోని ఇక్కడ ఈ ఊర్లో స్టార్ట్ చేశాను. ఆ యొక్క ఇల్లు నిర్మాణంలో నాకు కొన్ని అడ్డంకులు వస్తే చెప్పారు, ఇక్కడ సత్తమ్మ గుడి, సత్తమ్మ తల్లి అనే దేవత ఉంది, ఆ దేవత దగ్గరికి వెళ్ళండి, వెళ్తే మీ యొక్క ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పారు. చెప్పగానే వెంటనే సత్తమ్మ దగ్గరికి వచ్చి దండం పెట్టుకున్నాను. ఈ సత్తమ్మ తల్లి ఉంది అనేటటువంటి దానికి నేనే నిదర్శనం. ఎందుకంటే ఆ అమ్మకి నేను నమ్ముకున్నాను. ఈరోజు నా యొక్క ఇల్లు నిర్మాణం ఎటువంటి ఆటంకం లేకుండా అభివృద్ధి చెందుతుందంటే ఆ తల్లి దయ, ఆ కృప ఆవిడ.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యవానిపాలెంలో వెలిసి ఉన్న శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయ రెండో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మరి ఆలయ ధర్మకర్త, ఆలయ స్థాపకులైన ఒమ్మి కుంచుబాబు గారు ఆహ్వానం మేరకు, ఈ యొక్క కమిటీ ఆహ్వానం మేరకు ఈ యొక్క ఆలయానికి అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. ఈ యొక్క మరి రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మరి ఆలయ కమిటీ వారు అన్న సమారాధన, అలాగే సాయంత్రం తీర్థ మహోత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ యొక్క ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, ఈ యొక్క దేవుడి ఆశీస్సులు మరి ఆలయ నిర్వాహకుల మీద, అలాగే ఒమ్మి కుంచుబాబు గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, అందరి మీద ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శించే అవకాశం కలిగించేందుకు మరొకసారి వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.